Global star Ram Charan, star director Shankar కాంబినేషన్లో వస్తున్న Game Changer మూవీ కోసం మెగా ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. గత నాలుగేళ్లుగా సెట్స్పై ఉన్న ఈ సినిమా ఎట్టకేలకు రెండువేల ఇరవై ఐదు జనవరి పదిన సంక్రాంతి కానుకగా గ్రాండ్గా థియేటర్లోకి రాబోతోంది. ఇప్పటికే ప్రమోషన్స్ స్టార్ట్ చేసిన మేకర్స్ టీజర్, సాంగ్స్తో అంచనాలను పెంచేశారు. ఇక లక్నో టీజర్ లాంచ్ ఈవెంట్ తర్వాత తాజాగా అమెరికాలో గ్రాండ్గా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ ఈవెంటులో Ram Charan, Shankar తో పాటు చిత్ర యూనిట్ హాజరైంది. పుష్ప టూతో బ్లాక్ బస్టర్ కొట్టిన దర్శకుడు సుకుమార్ గెస్టుగా వెళ్లాడు. ఈ ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ అవడంతో సినిమాపై అంచనాలు మరింతగా పెరిగిపోయాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ డిసప్పాయింట్ చేయనని Ram Charan చెప్పుకొచ్చాడు. దీంతో మెగా ఫ్యాన్స్ వెయిటింగ్ అని అంటున్నారు. కానీ ఈలోపు అదిరిపోయే ఈవెంట్స్ ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఏపీ, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో Game Changer ఈవెంట్స్ నిర్వహించబోతున్నారు. డిసెంబర్ ఇరవై ఏడున హైదరాబాద్లో గ్రాండ్గా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ ఉండే ఛాన్స్ ఉంది. ఈ ఈవెంట్కు గెస్టుగా మెగాస్టార్ చిరంజీవి రానున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇక ఏపీలో భారీ ఎత్తున ప్రీ రిలీజ్ ఈవెంట్కు రంగం సిద్ధం చేస్తున్నట్టుగా సమాచారం. ఈ ఈవెంట్ రాజమండ్రిలో నిర్వహించే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఈ ఈవెంట్కు ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా రాబోతున్నారనే టాక్ ఉండగా, జనవరి నాలుగున భారీ ఎత్తున ఈవెంట్ నిర్వహించబోతున్నారని తెలుస్తోంది. దీంతో ప్రస్తుతం మెగా ఫ్యాన్స్ అంతా Game Changer ఈవెంట్తో రచ్చ చేయటానికి రెడీ అవుతున్నారు.